Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు బీన్స్ కూర చేయటం చూపిస్తున్నానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుంటున్నాను. బీన్స్ కూర చాలా బాగుంటుందండి. దాంట్లో మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. మామూలుగా తాలింపు పెట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి మామూలు బీన్స్ వేసి కూర చేసుకోవచ్చు. కొంచెం మసాలా కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని తర్వాత కొబ్బరి తురుము వేసుకోవచ్చు, లేదంటే శనగపిండి వేసుకొని శనగపిండితో చేసుకోవచ్చు కూర. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు బీన్స్తో. నేను చేసే విధానం చూడండి. బీన్స్ తరిగి పెట్టుకున్నానండి, కడిగేసి ముక్కలు. వాటిలో పుచ్చులు కూడా ఉంటాయండి, చూసుకోండి. పురుగు ఉంటుంది లోపల, నల్లగా ఉంటాయి బీన్స్ మధ్య మధ్యలో, కట్ చేసేటప్పుడు తెలుస్తుంది, చూసుకోండి. చిక్కుళ్ళు అన్నిట్లో పురుగు ఉంటుంది ఈ మధ్య. మసాలాకేమో నేను క్యారెట్ను, పచ్చిమిరపకాయలు, కొబ్బరి తీసుకున్నానండి. అవన్నీ చిన్న మిక్సీ జార్లో పట్టుకుంటాను, మిక్సీ పెట్టేసుకుంటాను. చాలా బాగుంటుందండి బీన్స్ కూర, హెల్త్కి కూడా చాలా మంచిది. అన్నీ వేసేసుకున్నానండి. దాంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి మిక్సీ పెట్టుకునేటప్పుడు. ఆయిల్ పోసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి కూర, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, చాలా నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే కనుక. క్యారెట్ తురిమేస్తే కనుక. బీన్స్ వేసేసాను, బాగా కలబెట్టేసుకొని సరిపడా ఉప్పు పసుపు వేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేస్తే ఒక ఐదు పది నిమిషాలు వదిలేసేస్తే ఉడుకుతుంది. సిమ్ మీద పెట్టేసుకోండి. ముందే ఉప్పు పసుపు వేసుకుంటే చాలా నీట్గా ఉడికిపోతాయండి ముక్కలు చక్కగా. మీరు మాడకుండా ముందే ఉప్పు పసుపు వేసుకుంటే మాడదు కూర తొందరగా. సిమ్ మీద పెట్టేసుకున్నామంటే ఒక పది నిమిషాలు వదిలేయండి, శుభ్రంగా ఉడికిపోతుంది కూర. ఈలోపు మనం మసాలా పెట్టుకుందాము. మిక్సీ జార్లో మసాలా పట్టుకుందాం.
నా ఛానల్లో నేను ఓన్లీ వెజ్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి. ఇది Santosh veg food. నాకు ఇంకో ఛానల్ ఉంది, గుండెమడ వ్లాగ్స్. దాంట్లో మూవీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయండి. ఒకసారి చూడండి, మీకు నచ్చితే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ నాకు మానిటైజేషన్ అయిందండి. దాంట్లో కనీసం వంద సెలబ్రిటీస్ దాకా బయోగ్రఫీస్ పెట్టాను, మీరు చూడండి, చాలా బాగుంటుంది ఆ ఛానల్. ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి దాన్ని, మసాలాని. కొబ్బరి, క్యారెట్, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసుకున్నానండి మిక్సీ జార్లో. కావాల్సిన పదార్థాలు వచ్చి బీన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, బీన్స్ ఒక పావు కిలో తీసుకున్నానండి. క్యారెట్ రెండు క్యారెట్లు వేసాను, చిన్న క్యారెట్లు అవి, పెద్దవి కాదు. పెద్ద క్యారెట్ అయితే ఒకటే తీసుకోండి. పచ్చి కొబ్బరి వేసాను, జీలకర్ర వేసాను. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాను. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసానండి. ఇంకా కొంచెం ఉడకాలి ముక్కలు, బాగానే ఉడికిపోయింది. ఈలోపు మనం ఇది కూడా మనం ఇది వేసిన తర్వాత కూడా కొంచెం ఐదు పది నిమిషాలు ఉండాలండి. తురుమేసినా కూడా వెంటనే ఆపకూడదు, ఎందుకంటే క్యారెట్ కొబ్బరి అవి కూడా ఉడకాలి కదా, కొంచెం వేగాలి కదా. అందుకని మనం ఇది కూడా కొంచెం ఉడికి ఉడకంగానే కూర ఇది కూడా వేసేసుకోండి మసాలా దాంట్లో. బాగా కలబెట్టేసేసుకొని కూర అంతా అది వేసాం కదండి మసాలా మొత్తం కలబెట్టేసుకుని మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఎందుకంటే క్యారెట్టును పచ్చి కొబ్బరి అవన్నీ వేసాం కదా, పచ్చిమిరపకాయలు అవి కూడా ఉడకాలి కదా, కూరతో పాటు కలిసిపోవాలి కదా. ఒక ఐదు నిమిషాలు వదిలేయండి సిమ్ మీద పెట్టి. చూడండి రెడీ అయిపోయింది కూర. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూర. ఈ విధంగా మీరు మసాలా దొండకాయ కూరలో వేసుకోవచ్చు, అన్ని రకాలు మీకు ఏ కూరలో కావాలంటే ఆ కూరలో వేసుకోవచ్చు. క్యారెట్ కూడా మంచిది కదా, బీన్స్ మంచిది హెల్త్కి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please support and subscribe my channel Santosh veg food.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఇంకోవైపు రసం కూడా పెట్టుకున్నామండి ఈరోజు స్టవ్ మీద. ఓన్లీ వెజ్ ఫుడ్ మాత్రమే ఉంటుందండి నా ఛానల్లో.
పెడతా దేనికి కూడా.
Thank you all.